చూసారా కనకం దగ్గర ఎంత భక్తి ఉందో. కనకం సాయిబాబా పూజ చేస్తుంది ఈరోజు. కనకం సాయిబాబా పూజ ఎందుకు చేస్తుందో తెలుసా? కర్నూలులో అండి. బాబాకి దండం పెట్టుకుంటుంది, don't disturb me. ఇంకొంచెం కిందికి వంగు, గుంజీలు
నువ్వు అలా తోక తగిలించొద్దు అన్నాను.
బాబా క్షమించడు. ఇంకా వంగు వంగు, కిందికి వంగు.
నువ్వు నాటకం ఆడకు. నేను గదిలో తీస్తే బాగా కింద వంగకూడదని తెలుసండి.
ఓకే, అట్లయితే వద్దులే.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఏంటంటే నేను కర్నూలులో బ్యాగ్ పోతే నా బ్యాగ్ వస్తే బాబా నేనంటే నా అంతరాత్మ వాళ్ళు తిరిగి వచ్చేసారండి మూడు సార్లు కూడా. అయినా సరే ఓ పిచ్చిదానా బ్యాగ్ కట్టుకుని వెళ్ళిపోయి కాదు బాబా చెబుతుంది నాకు ఇక్కడే ఉన్నాడని కూడా అన్నాను. ఎల్లమ్మ ఎల్లు నువ్వు నెలుక్కో అన్నారు. సరే నెలుకుంటే నాకు దొరికేసిందండి. ఒక ఐదు వందలు పోయినా పర్వాలేదు, నాకు మళ్ళీ ఐదు వందలు వచ్చేసినాయండి. వీడి రూపంలో లైవ్లో పెడితే నిన్న మూడు వేలు వచ్చినాయండి. అలాగే నాకు వెయ్యి ఐదు వందలు వస్తే హ్యాపీగా నేను బతుకుతాను. నా యూట్యూబ్ డబ్బులు వచ్చాక ఎవరిని ఆశించనండి.
నన్ను చూసే ఇచ్చింది మూడు వేలు.
అనండి. సరే ఆడు తెలుసు కదండి మీరు అలాగే అవుతాడు వాడు. అంత కొబ్బరికాయ కొట్టుకుంటాను అన్నానండి. కొబ్బరికాయ కొట్టుకుంటున్నాను తండ్రి బాబా.
వెళ్ళగొట్టు, బండ పగిలుద్ది. కింద కొట్టు, లేకుంటే కింద కొట్టకూడదేమో, వద్దులే, కింద తిరుగుతా.
కింద బండి ఏం పగలదు.
ఆ బండ మీదనే కొట్టులే.
గ్లాస్ ఏది?
తీసుకో గ్లాసు. నువ్వు మా వలె మనిషివని, నీకు మరణం ఉన్నదని అంటే ఎలా నమ్మేది?
అయిపోయి ఇది నిజంగా పగిలేటట్టు ఉందండి.
పగలదులే, పగలదు, కొట్టు, బాగా కొట్టు. చేతిలో బలం తగ్గింది నీకు.
పచ్చికాయ
కాయ పచ్చిగానే ఉంది. బాబా కొంచెం బలం ఇవ్వు బాబా కనకానికి.
ఎనభై కే ఎనభై కేజీలు ఎనభై కేజీలు ఉన్నానమ్మ చాలు. ఇంకా
బలం లేదు బాబా, కొంచెం బలం ఇవ్వు బాబా.
దెబ్బ దెబ్బ కొట్టే ఉంటే నలిగిపోవాలి.
కొట్టు గట్టి, ఒక దెబ్బ కొడితే పగిలిపోవాలి కాయ.
నీకు నీకు బలం ఉంది, నాకు
కొట్టు కొట్టు కొట్టు.
లేతకాయండి, అందుకే అలా చప్పుడు చేసింది. ఓకే,
నాలాంటి కాయ అండి. ఏమన్నా మంత్రం ఏం చదవా బాబాకి? ఓ పాటన్నా పాడు బాబా కోసం.
ఏం పాట పాడినా?
బాబా సాయి బాబా, బాబా సాయి బాబా, నువ్వు మావలే మనిషివని, నీకు మరణం ఉన్నదని.
సాయి బాబా బాబాయ్ మరి అంత ఓవర్ యాక్షన్ చేసేయకు నువ్వు.
ఒక బాబా పాట రాదు, ఏం రాదు, బాబా భక్తురాలు ఏమే.
నేను బాబా పాటలు ఏం పాడాను వీడియోలో అందరికీ తెలుసు.
బాబా ఏంది బాబా నీకోసం ఒక్క పాట పాడట్లేదు బాబా, నేనేం జోకులు చేయట్లేదు బాబా, నా మాట తీరే ఎంత, నన్ను క్షమించు బాబా ఏమైనా తప్పు చేస్తే. నేను జస్ట్ ఫన్నీగా ఉంటా ఉంటా అప్పుడప్పుడు.
పోన్లే నాను ప్రసాదం చేయి కూడా వణుకుతుంది వాళ్ళు. అదండి, ఓకేనండి.
బా నీళ్లు తీయగున్నాయండి.
నా గురించి కూడా దండం పెట్టుకో. నా యూట్యూబ్ ఛానల్ బాగా ఫేమస్ అవ్వాలి, అందరు బాగా చూడాలి, డబ్బులు బాగా రావాలి అని దండం పెట్టుకో.
నాకు నువ్వు బాగా వస్తే ఐదు వందలు కొట్టాలి.
ఓకే, ఐదు వందలు ఏముంది అసలు, నీకు వెంటనే ఇచ్చేస్తా నేను బాగుపడితే సెకండ్లో. వద్దులే, నవ్విపించకూడదు, కొంచెం బయటికి చదువు మంత్రాలు.
నా కోరిక కూడా వీడి కోరిక కూడా తీరాలని దండం పెట్టుకుని నాకు యూట్యూబ్లో డబ్బులు పడాలి. ఓకే, బయటికి నేను వెళ్లకుండా ఓ గృహిణిలో ఇంట్లో దండం పెట్టుకోవాలి. ఓకే, వాడు కూడా ఏ పని చేసినా నా బిడ్డగా నా తమ్ముడిగా అన్నీ కూడా వాడికి సక్సెస్ అవ్వాలి అని నేను దండం పెట్టుకున్నాను. ఓకే, సినిమా కూడా హిట్ అవ్వాలి.
ఓకే, నా సినిమా కూడా హిట్ అవ్వాలి.
నాకు ఐదు వందలు వాడు ఇవ్వాలండి. జాగ్రత్త అండి. సినిమా హిట్ అయ్యేలా చూడండి. నెక్స్ట్ కూడా నేను నన్ను హీరోయిన్ చేస్తానంటే నా మనసు ఆగట్లేదండి. ఓకే, మంచి లవర్ని కూడా చూడుతండి.
ఇయే జోకులు వద్దు.
తప్పే ఉంది తండ్రి, అన్నీ చెప్పుకున్నాను నేను తప్ప.
బాబా ఎక్కడున్నావు నువ్వు?
నా దగ్గరే ఉన్నాడు, నా అంటే ఉన్నాడు, నా రూమ్లోనే ఉన్నాడు, నా అంటే ఉన్నాడు. ఓకే, స్టవ్ వెలిగించి అయినా దోశ ఏమి లోటు ఉండదు తింటానికి.
వేసేయి. తినడానికి అసలు మనం వెనకాడం.
మరే పెట్టు పెద్దలు నాటించి లేదు, తినటం చిన్నప్పటి నుంచి ఉన్నది.
ఏం పిండిది
పెసరపిండి అయ్యకుండా ఆరాలు ఎందుకు నీకు?
అడుగుతున్నా నిన్ను, అడగడం కూడా తప్ప. భూమ్.
అదిగో అయిపోయింది, భూమన్నం అయిపోయింది అక్కడ. గాలి ఫ్యాన్ ఫ్యాన్ ఉన్నది కదా.
తొందరగా పోతుంది గ్యాసు, పోతుంది గ్యాస్ తొందరగా.
ఆ నెల్లి బతికేవాడు నీ దగ్గర ఉంటే మూడు నెలలకి చచ్చిపోతారు నీ నీ జడుపులకి.
<laughs> నిజంగా పాపం చాలా టెన్షన్ పడతా ఉంటుంది.
అవును
బాబాకైతే పూజ చేస్తుందండి. కర్నూలులో బ్యాగ్ పోగొట్టుకుంది పాపం. బ్యాగ్ పోగొట్టుకోలేదు కావాలని, అదే పోయింది. అట్లా పోయింది. పోగానే బాబాని తలుచుకోగానే
కాదు, ఆ తాగుబోతుడిని కూర్చోబెట్టాకనే వాడు ఇలా చూడటం మానేసి ఇలా పడుకుంటున్నాడు.
<coughs>
మేము వచ్చేటడికి అయిపోమంటే అక్కడ ఎత్తు బ్యాగ్ లేదు.
మరి
మా బాబు అంటే ఆడు ఇలా ఏ నెలకి మూడు రౌండ్లు వేసారు మా పాప మళ్ళీ.
అమ్మో దొంగలు బాగానే ఉన్నారు బయట.
అయినా సరే అందరూ కర్నూలులో ఎక్కువ అంట.
కర్నూలు ఎక్కువ దొంగలు? నాకు ఆ విషయం తెలియదు కానీ అబ్బో దొంగలు బాగానే ఉన్నారు.
కర్నూలు ఎక్కువ అంట.
మొన్న అంతెందుకు రాజమండ్రిలో మేము రాజమండ్రిలో మేము బ్యాగులు పట్టుకొని కూర్చున్నామండి బస్ స్టాప్లో.
రాజమండ్రి రాజమండ్రిలో కూడా ఎక్కువ తెలుసా?
కూర్చుంటే ఎవరో తాగుబోతాడు ఒకడు వచ్చి బ్యాగులు వంకే చూస్తాడు. కనక
అవును, మొన్న మనం వెళ్ళినప్పుడు కూడా రాజమండ్రిలో
కనకం ఉండి ఏందా చూపు అన్నది. అనగానే చూపు తగ్గించిండు.
వెళ్ళిపోయాడు అక్కడి నుంచి, దగ్గర లేదు.
కనకంకి మంచి డేర్ అండి. మగాడికి కూడా ఉందో లేదో అంత డేర్, కానీ కనకంకి మంచి మంచి డేర్ మనిషి.
లేకపోతే నేను బతకనిద్దురా, బతకనివ్వరు.
అబ్బో గట్టిగా మాట్లాడుద్ది.
నువ్వు పొగుడుతున్నావో లేకపోతే తిడుతున్నావో కూడా తెలియట్లేదు.
లేదు కనకం పొగుడుతున్నా.
ఒకటి చాలా
ఒకటి చాలులే, మళ్ళీ ఎందుకు మొత్తం తిన్నాడు సాజిద్ ఇంటికి వచ్చి అని అంటావు.
మరే కరెక్ట్గా నీకు రెండు నాకు రెండు.
ఇవన్నీ ఎందుకు వండి పెడుతుందో తెలుసా అండి నాకు? దత్తత తీసుకుందండి కనకం నన్ను.
ఓకే, బస్తా నేను కొనలేనమ్మా నీకు, నెల వచ్చాడు బస్తా బియ్యం కొనాలమ్మా నీకు.
అన్నీ కనకం బాధ్యతనే ఇంకా నాది. పెళ్ళి కూడా కనకం బాధ్యతే.
అది ఇది కూడా కలిసి వస్తుందని చూసారు. వాడు ఎంత తెలివిగా మాట్లాడుతున్నాడు చూడండి. వాడు వీడు తెలివి కోటారా శ్రీనివాసరావు చచ్చిపోయాక వీడు ఆత్మలో ప్రవేశించేసేయండి.
అవునండి. అదేంటిది?
జీలకర్ర
ఓకే, కొంచెం మసాలా కూడా వెయ్యి.
అదైనా పచ్చిమిరపకాయ అయినా
కొంచెం ఉల్లిగడ్డలు కూడా వెయ్యి.
బాబోయ్ ఏం కోరికలు కోతున్నావు నాయనా.
<chuckles>
నీకు ఏనాడో ప్రాప్తం ఉన్నాను నేను వండి పెట్టడానికి వచ్చేసాను.
రాకేష్ మాస్టర్కి నాకు ఏ జన్మలోనో నువ్వు
మాట్లాడితే వాడిని ఎందుకు పెడతావు పిచ్చోడిని? నా ఐదు లక్షలు దబ్బేశాడు వాడు.
సరేలే, నేను డిస్టర్బ్ చేయనులే. ఈరోజు అసలే బాబా పూజ చేసుకొని ప్రశాంతంగా ఉన్నావు.
అవును, ఏదో పోనీలే పిల్లోడే కదా నేను వండి పెడతా అంటే మళ్ళీ వెనకాల ఆడిన గోతులకు వెళ్ళిపోయి ఎందుకు వెళ్ళుకుంటే బతికున్నోళ్ళు చెప్పు.
ఓకే, నిన్ను బాధ పెట్టాను కనుకో, నేను నిన్ను సంతోషపెట్టడానికి వచ్చినా.
ఓకే చా మరే బాబోయ్, నేను జడిసే ఆడదాని కాదులే, నేను జడితే ఇంకెంత నాటకాలు ఆడిద్దు అని.
నేను నేను ఎవరినో తెలుసా? రాకేష్ మాస్టర్ని. నాకే అడ్డు చెప్తావా అమ్మా లక్ష్మమ్మ?
మర్చిపోయి ఇవాళ ఒక వీడియో తీయాలమ్మ. అది మెల్లోని అది వేసుకుని ఎస్ఆర్కే వేసుకుని అది తీయాలి.
ఏవి? ఓకే, నీకు ముసలోడు కావాలా అమ్మా?
ముసలోడు ఆ పడుసోడు గోగుతున్నాడు, రాజు కొడుకు గోగుతున్నాడు నాకు.
రాజు కొడుకు ఎవడు?
మరి నన్ను ప్రేమించినాడు కదా వాడు సామాన్ తోవడానికి వెళ్తే.
ఎప్పుడు?
ఏంటి ఎదవేక్షణ చేస్తున్నావు?
నేను చూడలా కనకం. ఎవరు ప్రేమించాడు నిన్ను?
నిజంగానే అంటున్నావా?
నిజంగానే?
కాదు, నీ రైతుల ఇంటికి వెళ్తే తోమటానికి వెళ్తే వాడు రాజు కొడుకు నన్ను గోకుతాడు అయ్యా, ఎలాగంటే నువ్వు బట్టలు వేసుకుంటే ఏం గోకుతున్నావు అని అంటావు కదా.
ఓహో,
ఎదవేక్షణ చేయకు, నాతో చెప్పించకన్నీ.
Okay okay. ఆడు ఏమే కనకం, ఆడు గోకితే గోకించుకోవాలి కదనే కనకం.
అలా అనలేదు, నువ్వు అన్నీ చూపించేస్తాడు, గోకగా ఏం చేస్తాడు అయ్యా, మనం మన వంశంలో ఇలాంటి జాకెట్ లేకుండా చీరలు కట్టుకుంటాం అయ్యా అంటాను.
ఏమే కనకం, నువ్వు వెనక్కి తిరగవాకే కనకం,
వెనక అయ్యయ్య చచ్చిపోతాను కూర్చోండి.
నువ్వు తిరగొద్దే కనకం, నేను చచ్చిపోతా కనకం.
నేను తెగ నేను తెగ నవ్వేసాను వాళ్ళ.
అబ్బా, పొగలు గక్కిచ్చిందిరా నాయన.
ఒకటే రూమ్ వల్ల అంతే, కిచెన్ రూమ్ సపరేట్ ఉంది అంతే.
ఏమే కనకం, బాగా వండు, టేస్ట్గా వండితేనే తింటా చెప్తున్నా చూడు. నువ్వు టేస్ట్గా వండలేదా నేను తినడం మానేస్తాను.
తింటూ మానే ఒక అట్టు మిగులుతుంది, ఒక అట్టు మిగులుతుంది పర్వాలేదు. మిగిలి ఏం సగం శుభ్రంగా తాగేసి వస్తున్నావు కదా.
ఏమ్మా తులసమ్మ, చెప్తుంటే నీకు అర్థం కావట్లేదా?
ఇవాళ సీరో సీరో అన్నావు కదా, చీర కట్టాను.
ఈరోజు చీర చీర చీర, నిన్న అందరు చీర చీర అన్నారండి, చీర కట్టిందండి కనకం. చూడండి చీరలో ఈరోజు నిండు చీర కట్టుకుంది చూడండి. కలర్ కూడా బాగుంది చీర.
ఎవరన్నా ఏ
నూట యాభై రూపాయల చీర, నూట యాభై చీర కనకంది. మీకు కూడా నూట యాభై.
నూట యాభై అనేసి తెలిసిలా చెప్పు, నా మీద దగ్గరకు నువ్వు వెనక్కుండు. అది కలిసి వస్తుంది, ఇది కలిసి వస్తుంది, దొంగ దగ్గర కలిసి వస్తుందని నిజం దగ్గర నిజం దగ్గర తగ్గేసాడు, యాక్షన్ చేసేస్తున్నాడు.
మీకు నూట యాభై చీరలు కావాలంటే చెప్పండి, కనకం తెచ్చి ఇచ్చిద్ది.
చే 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 నాకు ఎవరో పెట్టారండి బాబు, పెట్టినోళ్ళు వద్దని తీసుకున్నాను నేను
చీర నూట యాభై అనండి. రుద్దు చేతులతో బాగా దాన్ని ప్యాడ్ రుద్దినట్టు రుద్దు.
బాబోయ్. తిని వస్తువుని అలా అనకూడదు, తేడా పియ్యేది.
మళ్ళీ లేకపోతే నువ్వు ఎట్ట రుద్దుతున్నావు?
అవును,
చెంచాతో రుద్దొచ్చు కదా దాన్ని.
అది మిరపకాయలు.
మళ్ళీ దాంట్లోనంటే మిరపకాయ వేయాలంటే మిరపకాయ అవసరం ఉంటేనా
మరి టేస్ట్ లేకుండా ఎలా తింటారు చెప్పండి?
ఒళ్ళు మండిపోతుంది మరి రేపు.
ఏదో వేసినా పెట్టినా అంటే ఎవడు తింటాడండి? వండేదేదో మంచి టేస్ట్ వండితే తింటాం కానీ.
చా
ఒకటి చాలంటే రెండు ఎందుకు వేసినావు? ఓహో నీకా ఇది?
నీ పొట్టకు ఒకటి చాలో చాలదో నాకు తెలుసు.
ఓకే నీకు తెలుసు కదా, దత్తత తీసుకున్నావు కాబట్టి నీకు తెలుసు.
నీ నీకొద్దా నీకొద్దా? పోనీ వెళ్తా నేను తింటాను.
వద్దులే పెట్టలే తింటా.
మరి ఎందుకని వద్దని ఓవరాక్షన్ ఎందుకు మరి అలా చెయ్యకు.
ఓకే కనుక నల్లగా గాల్చింది, నల్ల బెర్ర ఉన్నట్టుంది అది.
ఏం పర్లేదు, ఏం పర్లేదు, కొంచెం ఎక్కువైంది మంట.
మంట తగ్గి గ్యాస్ ఊరకనే వస్తున్నా వస్తుంది అనుకుంటున్నావేమో, మొన్ననే నింపుకొని వచ్చింది.
తినది చల్లారిపోతుంది.
ఓకే హాయ్ అండి, బాయ్ అండి.
నమస్తే, చాలండి.